ఏదైనా ఫెస్టివల్కి లేదా ఎప్పుడైనా మనం చల్లగా మన చేతులతో మనం డిజర్ట్ చేసుకొని తినాలని ఎప్పుడైనా మీకు అనిపించింది? సింపుల్ వేలో చాలా సూపర్ డూపర్గా ఈజీ మెథడ్తో నేను చూపించేస్తాను, వచ్చేయండి. ఏం లేదు, 5 ingredients: milk and besan and sugar, bread, so dry fruits, that's it. So milk తీసుకొని అలాగా పొయ్యి మీద పెట్టేసి సో మిల్క్ని వేడి చేయించండి. ఆ తర్వాత బేసన్ పౌడర్ తీసుకొని ఇలాగా కొంచెం వాటర్ వేసి బబుల్ లేకుండా మంచిగా కలుపుకోండి. నేను స్పూన్తో కలుపుతున్నాను, మీ దగ్గర విష్కర్ ఉంటే విష్కర్తో బబుల్స్ లేని నీట్గా కలుపుకోండి శనగపిండిని. ఆ తర్వాత పాలు వేడైన తర్వాత ఇందులో ఫస్ట్ మనము శనగపిండి వేసేయకూడదు, షుగర్ వేయాలి. సో మీ టేస్ట్కి సరిపడినంత షుగర్ వేసుకోండి. షుగర్ వచ్చేసి నేను ఇక్కడ ఈ స్పూన్తో ఒక 3 స్పూన్స్ వేసాను. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, బాగానే టేస్ట్ ఉంటుంది. సో షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు తినాలనుకుని. ఆ తర్వాత సో షుగర్ మొత్తము కరిగిన తర్వాత ఇందులో విష్కర్ తీసుకొని సో మనం శనగ పిండి పోసేటప్పుడు విస్కర్తో మనం కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడగంటి పోతుంది. సో పైన బబుల్స్ లాగా వచ్చేస్తుంది. మంచిగా కలుపుకోండి ఫాస్ట్గా, ఓకేనా. ఆ తర్వాత బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మీరు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని సో ఇరువైపులా కట్ చేసుకొని ఏవైతే కట్ చేసామో నాలుగు వైపులా అది కూడా మనకి పౌడర్ కింద చల్లుకోవడానికి పనికొస్తుంది, అవి పడేయకండి, ఓకేనా. ఇలాగా మేము 3 మెంబర్స్ ఉన్నామని నేను 6 కట్ చేసుకున్నాను. సో అలా వీటిని స్మాష్ చేసేసుకుని పక్కన ఉంచుకోండి మంచిగా. సో నున్నగా స్మాష్ చేసుకోవాలి చిన్న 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 ముక్కలుగా. ఆ తర్వాత ఇలాగ బ్రెడ్ స్లైసెస్ని ఒక వరుసలో పెట్టేసి మనం తయారు చేసుకున్న మిల్క్ క్రీమీ ఉంది కదా, దాన్ని ఫస్ట్ దీని మీద పోసేయండి. ఇలాగ మీకు ఎంత ఇంతనే ఏం లేదు, సో బ్రెడ్ మొత్తం మునిగేంత వరకు పోస్తే సరిపోతుంది. సో ఇంకా కొంచెం ఎక్కువగానే పోసుకోండి, అవి కింద వరకు మొత్తం సో చాలా స్మూతీగా మనము వెట్ట అవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత నేను ఇంకో రెండో లైన్ కూడా వేసేసుకొని ఈ బాక్స్లోనే సో వేసి పెట్టేసి పోసేసాను. సో చూస్తుంటేనే నిజంగా మనం చేస్తున్నప్పుడు ఆ స్మెల్కి వాటికి తినాలనిపిస్తుంది, చేసిన తర్వాత ఇంకా సూపర్. ఆ తర్వాత ఇలా క్రష్ చేసి ఉంచుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా చిన్న చిన్నవి, అవి ఇలా చల్లేసుకోండి బ్రెడ్ మీద. చల్లిన తర్వాత మీరు కట్ చేసి ఉంచుకున్న సో డ్రై ఫ్రూట్స్ ముక్కలను వేసేసి ఒక 2 hours are 4 hours ఫ్రిడ్జ్లో ఉంచుకున్నారంటే సో స్వీట్ సూపర్ డూపర్గా సో 5 స్టార్ హోటల్లో రెడీ చేసినంత డిజర్ట్ మనకి సో తయారైపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. తిన్న వాళ్ళు కూడా సూపర్ డూపర్ అని పెట్టాలి. మీరు కూడా డిజర్ట్ చేయగలనేది నిరూపించుకోగలరు ఈ వీడియోతో. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు నా వీడియోని please subscribe my channel and support me. Thank you, thank you, bye bye.